ప్రారంభించి వాళ్ళు కూడా అభివృద్ధి చెంది జీవనోపాధి పొందుతారనే ఉద్దేశంతో ట్రాన్సాక్షన్స్ కూడా ప్రోత్సహించడం ద్వారా వాళ్ళు లబ్ధి పొందాలా అనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. మనం ఈ సెప్టెంబర్ 17వ తేదీ నుంచి ఇప్పటి వరకు, ఈ తేదీ వరకు మనము మన కడప కార్పొరేషన్లో వీధి
పీఎం స్వనిధి 2.0 కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన మన గౌరవనీయులు కడప శాసనసభ్యురాలు రెడ్డప్ప గారి మాధవిరెడ్డి మేడం.
లెక్క తీసుకుంటే భారతదేశంలో కడప నగరంలోనే హైయెస్ట్ 2112 మంది వీధి వ్యాపారం చేసే వాళ్లకు డబ్బు పడుతుంది. ఆన్లైన్లో గణాంకాల్లో నెంబర్ 1 ప్లేస్లో కడప ఉంది దేశంలోనే, రాష్ట్ర.
ఇందులో భాగంగానే ప్రధానమంత్రి ఆత్మనిర్భర్ నిధి కింద పీఎం స్వానిధి కార్యక్రమంలో రుణాల పంపిణీ కార్యక్రమం.
సో అలాగే మనకి కెనరా బ్యాంక్ వాళ్ళు కూడా కార్పొరేషన్.
మా ఫోన్ పక్క చేయండి మా.
ఈరోజు పేదరిక నిర్మూలన కోసం కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం సంయుక్తంగా ప్రధానమంత్రి ఆత్మ నిర్భర్ నిధి కింద పిఎం స్వనిధి సహాయక చెక్కులు ఈరోజు పంపిణీ చేయడం జరిగింది. కడప నియోజకవర్గంలో పీడీ గారి సమక్షంలో, మెప్ప పీడీ గారి సమక్షంలో. దీని కింద కడప నియోజకవర్గంలో దాదాపు 5 కోట్ల రూపాయల పైన ఈ యొక్క చెక్కుల పంపిణీ జరగడం జరుగుతోంది. దాంట్లో దాదాపు 2112 మంది లబ్ధిదారులు దీని మీద లబ్ధి పొందే అవకాశం ఉంది, లబ్ధి పొందుతున్నారు. ఇంకా ఎవరన్నా అప్లై చేయకపోతే ఇంకా అప్లై చేసుకునే టైం ఉందని చెప్పి పీడీ గారు తెలియజేసుకుంటున్నారు. దీని కింద వెండర్స్, చిన్న చిన్న వ్యాపారాలు చేసుకునే వాళ్ళు ప్రైవేటు వ్యక్తుల మీద డిపెండ్ కాకుండా అధిక వడ్డీలతో ప్రజలను పీల్చి పిప్పి చేస్తున్న ఈ యొక్క దళారీల బారి నుంచి ప్రజలను కాపాడేందుకు కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం సంయుక్తంగా ఈ యొక్క పథకాన్ని తీసుకొచ్చింది. ఇందులో ఈ యొక్క చిన్న చిన్న వ్యాపారాలు చేసుకునే వాళ్లకు లోన్లు సమకూర్చి బ్యాంకుల్ని దాంట్లో సహకారంతో ముందుకు తీసుకొచ్చేసి దాదాపు 15,000 నుంచి
50,000.
15,000 నుంచి 50,000 వరకు వీళ్ళకి రుణాల మంజూరు కార్యక్రమాన్ని ప్రభుత్వం దగ్గరుండి చేయిస్తా ఉంది. ఈ రోజు మీరు గమనిస్తే మనకు వార్తల్లో చూస్తా ఉంటాము, వడ్డీ వ్యాపారుల బారిన పడి, కాల్ సెంటర్స్ బారిన పడి, కాల్ మనీ వ్యాపారుల బారిన పడేసి చితికిపోతున్న బతుకులు, వాళ్ళ యొక్క దాడులకు గురవుతున్న పేద ప్రజల గురించి మనం వింటా ఉంటాం. ఇలాంటి స్థితి నుంచి ప్రజలను బయటికి తీసుకొని వచ్చి అతి తక్కువ 7% వడ్డీ రేట్లతో వాళ్ళని వాళ్ళ వ్యాపారాలు చేసుకునేదానికి ప్రభుత్వము సహకరిస్తుంది. ఈ రోజు మీరు గమనిస్తే ఒక రోజు పొద్దున ఈ కాల్ మనీ వ్యాపారస్తులు ఒక 1000 రూపాయలు డబ్బులు ఇచ్చేసి సాయంత్రం అయ్యేసరికి 1000 రూపాయలకి 1100 రూపాయలు తీసుకొని, అంటే దాదాపు 300% వడ్డీని వసూలు చేస్తూ ప్రజలను పీల్చి పిప్పి చేస్తా ఉన్నారు. దీన్ని నిర్మూలించడానికి కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం ఇద్దరు కలిసి ఈ యొక్క పేద ప్రజలను, చిరు వ్యాపారాలు చేసుకునే వాళ్ళని, చిన్న చిన్న వ్యాపారాలు చేసుకునే వాళ్ళని ఈ కాల్మనీ దళారుల బారిన పడకోకుండా ప్రభుత్వమే దగ్గరుండి వాళ్ళకి రుణాలను మంజూరు చేయించి దాంట్లో సెల్ఫ్ హెల్ప్ గ్రూపుల్ని కలిపి వాళ్ళ ద్వారా ఈ యొక్క పంపిణీ కార్యక్రమం చేస్తూ ఈ విధంగా రాష్ట్ర ప్రజల యొక్క ఆర్థిక భద్రతకు ప్రభుత్వాలు ముందుకు వస్తున్నాయి. అలాగనే మహిళలు వ్యాపారాలు చేసుకునే వాళ్ళని వాళ్ళకి ప్రధాన భూమిక ఇస్తూ వాళ్ళ ద్వారా ఈ యొక్క పంపిణీ కార్యక్రమం వాళ్ళకి ఈ యొక్క రుణాల మంజూరు చేస్తూ.